జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమత్ వరవరమణయే నమః. వ్యాస వైజయంతి. న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర ఊవే శ్రీమాన్ యుఎన్ని రంగాచార్య స్వామివారి శతాబ్ది ఉత్సవ సందర్భంగా ముద్రితమైన వ్యాస వైజయంతి పదహారు వ్యాసాలతో సంప్రదాయ అద్భుత రహస్యాలని అందరికీ అర్థమయ్యేటట్లుగా అందజేస్తూ ఉజ్జీవనం చేసినటువంటి మహానుభావులు శ్రీమాన్ రంగాచార్య స్వామివారు. దాన్ని యథావకాశంగా ప్రతిరోజు ఈ వాట్సాప్ ద్వారా గుణానుభవం సాగిస్తూ ఉన్నాం. పదిహేను వ్యాసాల తర్వాత పదహారో వ్యాసం కొంచెం సుదీర్ఘంగా ఉండడం వల్ల ఐదు భాగాలుగా ముగుస్తూ ఉన్నది. ఈవేళ కొనసాగింపు. అస్మద్గురుభ్యో నమః. అంతేకాక యాభై మూడవ సూత్రం యొక్క వ్యాఖ్యను వివరించే సందర్భంలో దివ్య ప్రబంధమాలలో దివ్యసూరులు తమను నాయికగా భగవానుని నాయకునిగా భావించడం వైదిక ప్రక్రియ అనుగుణము అంటారు. వీతరాగ జనోజ్జీవనార్థమాన ప్రబంధత్తిలే కామినీ వృత్తాంత కథనం కూడైమయ్యాలే తత్సారూప అనన్యశేష ముఖ్య విశేష వృత్తాంతమే ఏకవృక్షాశ్రయ పక్షిద్వయ వృత్తాంత స్వరూపమాన ఏకశరీరాశ్రయ జీవ పరస్వభావ వృత్తాంతం ద్వాసుపర్ణ ఇత్యాది ఉపనిషత్తిర్పిలే ప్రతిపాద్యం ఎన్నుగరత్తు. అంటే వైరాధ్యాని అంటే వైరాగ్యధ్యాని కలిగిన వారిని ఉజ్జీవించడం కోసం అనుగ్రహించబడిన ప్రబంధాలలో కామిని ఏ వృత్తాంత కథనం కూడా తగదు. కనుక దీనిని ఏ విధంగా సమన్వయించుకోవాలి అంటే దానితో సారూప్యాన్ని కలిగిన అనన్య శేషత్వ స్వభావాన్ని కలిగిన ముముక్షు విశేష వృత్తాంతమే ఇక్కడ ఉద్దిష్టం. ఒకే వృక్షాన్ని ఆశ్రయంగా కలిగిన రెండు పక్షుల వృత్తాంత స్వరూపమైన ఒకే శరీరాన్ని ఆశ్రయంగా కలిగిన జీవాత్మ పరమాత్మల స్వభావ వృత్తాంతం ద్వాసుపర్ణ అని ప్రారంభమవుతున్న ఉపనిషద్వాక్యంలో లాగానే ఇక్కడ కూడా గ్రహించాలి. జీవ పరమాత్మల వృత్తాంతం ప్రతిపాదింపబడింది అని అంటూ తాత్పర్యంగా వివరిస్తారు. ఈ విధంగా ఈ అరుంబుదములలో అడుగడుగున అనేకములైన అపూర్వములైన సందేహాలను ఉద్భవింపచూస్తూ ఉద్భావించుచు వారంతట వారే అనేక రకాల ప్రశ్నలు దానికి సమాధానాలు చెప్పుకుంటూ సరసములైన శాస్త్రీయములైన సమాధానాలు కూడా పై అన్నావప్పం గారు అనుగ్రహించారు. శాస్త్రీయమైన శైలిలో కొన్ని చోట్ల వీరు చేసిన వివరణములు సామాన్యులకు దురవగాహములు.
ఇక పదమూడవ విషయంగా కున్నత్తూరయ్యన్ వైభవ సంగ్రహం, వారి మీమాంసా భాష్య పరిచయం అని అంటూ కొనసాగిస్తూ ఉన్నారు. కాంచీపురానికి సమీపంలో కున్నత్తూరు అనే ఒక గ్రామం, అక్కడ అవతరించినటువంటి వారు వీరు. తిరుమలై అనంతాళ్వాన్ వంశానికి చెందినటువంటి వారు. క్రీస్తు శకం పద్నాలుగు ఎనభై ఐదు సంజన చిత్తర నెలల్లో చిత్రా నక్షత్రమున వీరు అవతరించారు. ఈ మహనీయులు అద్వితీయ ప్రతిభా పాండిత్యాలని, విశుద్ధమైనటువంటి అనుష్ఠానాన్ని కలిగి ఉండేవారు. తమ వంశానికి శ్రీ మనవాళ మహామునుల శ్రీపాద సంబంధం ఏర్పడలేదు కదా అని వీరు చింతిస్తూ ఉండగా, మనవాళ మహామునుల శిష్యుల్లో ఒకరగు కోయిల కందాడై అన్నన్ వంశమునకు చెందినవారు, వారి ప్రప్రవుత్రులను అయినటువంటి వరదాచార్యుల వారు కోయిలన్నన్ అని చివరికి వీరికి కూడా పేరు వస్తూ ఉంటుంది. ఆయన శ్రీరంగంలో దర్శన నిర్వాహకులై ఉండేవారు. ఆ సంగతి తెలిసి వారిని ఆశ్రయించాలని బయలుదేరారు. ముప్పై సంవత్సరముల పాటు వారి సన్నిధిలో ఉండి అక్కడ వారిని సేవిస్తూ ఆయన్ని తమ ఆచార్యులుగా, చివరగా వారు ఆరగించిన ప్రసాదం అయినటువంటి మోర్ అంటే మజ్జిగ, ఆ ప్రసాదాన్ని విశేషముగా ముందుగా నియతమంగా స్వీకరించడం వల్ల వీరిని అందరూ మోర్ మున్నార్ అయ్యన్ అని పిలుస్తూ ఉండేవారట. ఈ సంగతిని అంతా మనకి అన్నావప్పంగారు తమ అరుంబుదంలో పోనఘం సైద సేడం అనే పాసురం దగ్గర వివరించి సాయించారు. ఇక వీరు కోయిలన్నన్ విషయంగా వాగి తిరునామం, అఖవల్, తనియన్ స్తోత్రం, మంగళాశాసనంలే కాకుండా శ్రీ వరవరమునుల విషయంలో అష్టకమును కూడా కృపజేశారు. వీరి శ్రీవచన భూషణ మీమాంసా భాష్యం పూర్వం పేర్కొన్నట్లు అసంపూర్ణం. వీరు అభినవ పిళ్ళలోకాచార్యుల వారు అను పేరుతో తిరునారాయణపురంలో కోవిలలో కైంకర్యం నిర్వహణం చేయిస్తూ చేస్తూ స్వామి స్వయంగా వచ్చినందున, అంటే కైంకర్య నిర్వహణం చేస్తూ వచ్చి ఉన్నందువలన వీరి వంశంలోని వారికి ఇప్పటికీ పిళ్ళలోకాచార్యుల వారు అనే పేరు ప్రసిద్ధిగా ఉందట. వీరి కుమారులే కున్నత్తూర్ అప్పన్ శ్రీనివాసాచార్యుల వారు భట్టర్ అష్టశ్లోకికి అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాన్ని అనుగ్రహించినటువంటి వారు. అతి మధురమైన మణిప్రవాళ వ్యాఖ్యది. వీరి మీమాంసా భాష శైలి శాస్త్రీయమైన రీతిలో సాగుతుంది అనడానికి ఈ మీమాంస ప్రారంభంలోని ఈ కింది సూక్తులను మనకి తార్కాణం. ఒక ఉదాహరణగా ఒక పేరాగ్రాఫ్ మొత్తం వారు అనుగ్రహించిన దాన్ని ఎంత సరళంగా ఉందో ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు.
తత్ర ఉపోద్ఘాతే ప్రథమాధికరణే విషయప్రయోజనాద్యభావాత్ శాస్త్రస్య అనారంభణీయత్వం ఆశంక్య తత్సమర్థనం క్రియతే. అత్రైవ సంశయః, ఇదం శాస్త్రం అనారంభణీయం ఉత ఆరంభణీయమితి తదర్థం అన్య విషయాది రసం భవతి ఉత సంభవతీతి వా ఇతి. తదర్థం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అమృతస్యైవ సేతుః యమేవైష వృణతే తేన లభ్యః న్యాస ఇతి బ్రహ్మ ఇత్యాది వాక్య విశేషణం ఏతత్ సంగ్రహ రహస్యత్రయస్య చ వేదాంతశాస్త్ర ఏవాంతర్భావః ఉత తద్భిన్న శాస్త్రత్వమితి తదర్థం అసారం ఇత్యాది వచనం తద్భిన్నత్వే ప్రమాణం న భవతి ఉత భవతీతి. యదా న భవతి తదా ఉదాహృతవాక్యానాం వేదాంతశాస్త్రభిన్నశాస్త్రత్వే ప్రమాణ అభావాత్ భిన్న శాస్త్రత్వాసిద్ధ్య విషయాది అభావాత్ నిర్విషయం శాస్త్రం ఆరంభణీయమితి పూర్వపక్షే ఫలఫలి భావః. యదా అసారం ఇత్యాది వచనం ఉదాహృత వేదాంతవాక్య విశేషాణం వేదాంతశాస్త్రాత్ భిన్నశాస్త్రత్వే ప్రమాణం భవతి. తథా తేషాం శాస్త్రాంతరత్వాత్ విషయాది సంభవేన ప్రకృతం శాస్త్రం ఆరంభణీయమితి సిద్ధాంతే ఫలఫలీ భావః. అంటే ఇందులో ఉపోద్ఘాతంలో మొదటి అధికరణంలో విషయం ఇదంతా. ప్రయోజనం మొదలైనవి లేనందువలన ఈ శాస్త్రం ఆరంభించదగినది కాదు అని ఒక చిన్న ఆశంకను చేసుకొని దానికి సమాధానంగా చెప్పబడుతోంది. ఇక్కడ ఈ విధమైన సందేహం లేవనెత్తబడుతున్నది. ఈ శాస్త్రం ఆరంభింపదగునదా లేక ఆరంభించనక్కర్లేదా అనేది ఇక్కడ సందేహం. దానికోసం ఈ శాస్త్రానికి విషయం అనేది ఉన్నదా లేక లేదా అనేది మళ్ళీ సందేహం. దానికోసం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే, మోక్షాన్ని పొందాలని కోరికను కలవాడై నేను భగవంతుడిని శరణు పొందుతున్నాను. అమృతస్యైవ సేతు, మోక్షాన్ని పొందించే సేతు వంటివాడు భగవానుడు. యమైవేష వృణతే తేన లభ్యః, ఎవరు ఈ భగవానుడు వరిస్తూ ఉన్నాడో అతడే ఆ భగవాను చేత పొందబడుతున్నాడు. న్యాస ఇది బ్రహ్మ, న్యాస శబ్దం భగవంతుని చెబుతూ ఉంటుంది అని మొదలైన వాక్య విశేషాలకు ఈ శాస్త్రానికి సంగ్రహమైన రహస్యత్రయాన్ని వేదశాస్త్రంలోని అంతర్భావమా లేక ఇది భిన్న శాస్త్రమా అనేది సందేహం. అందుకోసం అసారం అని మొదలైన వచనాలు దానికంటే భిన్నమైనది అనే దానికి ప్రమాణం ఉన్నదా లేదా అనేది సందేహం. ఒకవేళ లేకపోతే అప్పుడు ఉదహరించిన వాక్యాలకు వేదాంత శాస్త్రం అంటే భిన్నమైనది ఈ శాస్త్రం అనే దానికి ప్రమాణం లేనందువల్ల అప్పుడు ఇది భిన్నమైన శాస్త్రం అని సిద్ధించడం వల్ల అప్పుడు ఈ శాస్త్రానికి విషయం లేదు కనుక అప్పుడు ఈ శాస్త్ర విషయమే లేనిది అయిపోతోంది కనుక ఇది ఆరంభించదగినది కాదు అని ఇక్కడ పూర్వపక్షంలో ఫలఫలి భావం. అప్పుడు దీని సమాధానాన్ని ఈ విధంగా చెప్పాలి. అసారం అని మొదలైన వచనాలు ఎప్పుడు ఉదహరించబడినా వేదాంత విశేషాలు వేదాంత శాస్త్ర కంటే భిన్నమైన శాస్త్రం అనే దానికి ప్రమాణం అవుతుందో అప్పుడు ఆ వాక్యాలకు వేరొక శాస్త్రం అని చెప్పడానికి విషయం మొదలైనవి ఉంటాయి అని ఏర్పడుతుంది. కనుక ప్రస్తుత శాస్త్రం ఆరంభించదగినది అని సిద్ధాంతపక్షంలో ఫలఫలీ భావంగా గ్రహించాలి. ఇటువంటి ఫలఫలీ భావ నిరూపణం లక్ష్మీ పురుషకార నిరూపణాదులలో చాలా చోట్ల కనిపిస్తుంది అని అంటూ స్వామివారి ఉపన్యాసం ఈ వ్యాఖ్యానాలు అరుంబదాల మీద ఇంకా కొనసాగుతూ ఉన్నది. ఇక చివరిగా ఒక చిన్న భాగముతో అది ముగుస్తుంది. ఇంత గంభీరార్థాలని తాము అర్థం చేసుకొని తర్వాత తరానికి అందింపజేసిన శ్రీమాన్ రంగాచార్య స్వామి వారికి ఈ సందర్భంగా అనేక దాసోహాలు సమర్పించుకుంటూ అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాద్. జై శ్రీమన్నారాయణ.